హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి శౌర్య కోసం తాంబూలాలు మార్చుకోవటం కోసం జానకి, రఘురామ్ అలాగే శౌర్య వాళ్ళ అమ్మా నాన్న అందరూ కూడా ముందుకు వచ్చేస్తారు. ఇప్పుడు తాంబూలాలు మార్చుకోండి అని అంటూ పంతులు గారు చెప్పగానే అప్పుడు జానకి, రఘురామ్ ఇద్దరు కూడా ప్రమీల వాళ్ళకి తాంబూలాలు వాళ్ళు వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి మార్చేసుకుంటారు. వాళ్ళు అలా మార్చుకున్న తర్వాత ఇంకా ఒక్కసారిగా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. రామలక్ష్మి ఆనందంతో శౌర్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటే శౌర్య కూడా రామని అలాగే ప్రేమగా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆద్య నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆద్య, ఆదిత్య అక్కడే ఉంటారు. ఇక ఆద్య ఆదిత్య కోసం తాంబూలాలు మార్చుకోవాలి అన్నప్పుడు పంతులు గారు ఈ అబ్బాయి తరఫున అమ్మ నాన్న కూడా ఉండాలి కదా అని అనటంతో వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ లేరు కాబట్టి ఇప్పుడు ఈ తాంబూలాలు మీరు తీసుకోండి అని అంటూ పద్మకి వెంకట్రావుకి చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అని చెప్పేసి పద్మ, వెంకట్రావు ఇద్దరు కూడా తాంబూలాలు ఇంకా పుచ్చుకుంటారు. ఆద్య తరఫున రఘురామ్, జానకి ఇద్దరు తాంబూలాలు ఇస్తారు. అప్పుడు ఆద్య నవ్వుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటే ఇంకా వెంకట్రావు ఆ పద్మ తాంబూలాలు పుచ్చుకోవటం, శ్రీను సీరియస్గా ఉంటాడు వెనకాల బాధగా. ఇక ఆ తర్వాత ఇక్కడేమో ఆదిత్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఈ కార్యక్రమం చాలా చక్కగా జరిగిపోతుంది. ఇంతటితో రేపు ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.